Hi, welcome to S R Media. Tagore సినిమాను మరోసారి మన కళ్లకు కట్టినట్టు చూపించారు డాక్టర్లు. అదేదో అవగాహన కోసం అనుకునేరు. సినిమాలో చూపించినట్టుగానే చనిపోయిన పేషెంట్ కు వైద్యం చేసి వార్తల్లో నిలిచారు. అది కూడా ఏడు సంవత్సరాల పసిపిల్ల శవాన్ని ఎరగా వాడారు. వారి నిర్లక్ష్యానికి బలైన ఓ చిన్నారి పట్ల డాక్టర్లు చూపించిన ఈ వైఖరి అందరిలో కోపాన్ని రగిల్చింది. కర్నూలు ప్రకాశం జిల్లా చింతలపల్లె గ్రామానికి చెందిన పెద్దక్క పెద్దరాజు దంపతుల కుమార్తె కావేరి అనే మూడవ తరగతి చదువుతున్న చిన్నారిని గత నాలుగు రోజుల క్రితం కర్నూలు కిమ్స్ ఆసుపత్రిలో చేర్చారు. వైద్యులు నాలుగు రోజులుగా చికిత్స పేరుతో నాలుగు లక్షలు వసూలు చేశారు. వారు చేసే హడావిడి చూస్తే పాప ప్రాణాలతో తమకు దక్కుతుందని తల్లిదండ్రులు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ వారు ఎదురు చూపులకి నిరాశ మిగిలింది. ఆశగా ఎదురు చూస్తున్న తల్లిదండ్రులకు కన్నీళ్లే మిగిలాయి. అప్పటి వరకు వైద్యం చేస్తున్నామని చెప్పిన డాక్టర్లు కాసేపటికి మీ కూతురు పరిస్థితి విషమించింది, ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లాలని చేతులెత్తేశారు. వెంటనే వారు చిన్నారి కావేరిని అంబులెన్స్ వద్దకు తరలించే ప్రయత్నం చేస్తుండగానే తమ కూతురు మృతి చెందిందని డాక్టర్లు నిర్ధారించారు. దీంతో తల్లిదండ్రులు, బంధువులు ఆసుపత్రి వైద్యులపై మండిపడ్డారు. తమ కూతురు కావేరిని ఆసుపత్రి వైద్యులే చంపేశారని, గత రెండు రోజుల క్రితమే మా కూతురు మృతి చెందిందని, చనిపోయిన మా కూతురుకు ట్రీట్మెంట్ చేశారని మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. వర్షం పడుతుండగా పాప డెడ్ బాడీని ఒక నర్సు గొడుగు పట్టుకుని పాప దగ్గర నిలబడిన దృశ్యం కంటతడి పెట్టిస్తోంది. ఆసుపత్రి వద్దకు చేరుకున్న పోలీసులు పంచాయతీ చేసి మృతి చెందిన కావేరి తల్లిదండ్రులకు తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ప్యాకెట్లు రక్తం తెచ్చిండ్రు. చనిపోయిన అమ్మాయికి మూడు ప్యాకెట్లు రక్తం ఎట్టెట్టెక్కిచ్చిండ్రు.
ఉమ్,
మూడు వేలు పెట్టి మందులు తెచ్చిండ్రు. ఆ మూడు వేల మందులు ఏం చేసిండ్రు, మూడు ప్యాకెట్ రక్తం ఏం చేసిండ్రు తెలుసు సార్.
ఉమ్,
అది రక్తం ఎక్కించినామంటుండ్రు, నీరైపోతుందంట, బకెట్లు బకెట్లు పోతుంది.
మా ముందర మాత్రం పెడతారట, మేము ఉన్నప్పుడు అట్ట పెడతారు, మేము పోయినా తీసేస్తుండ్రు సార్. నేను మా బాబాయ్కి చెప్పిన వాళ్ళు ఏందో మోసం చేస్తున్నారు అంటే ఏమనే చేత కదా మన పిల్ల బాగలేదు కాబట్టి వాళ్ళని ఏమంటావు, మన పాప బాగైతే
వాళ్ళు ఏమనంటే మేము మా
ఉండమ్మా.
చాలు అన్నాడు. కాదు వాళ్ళు ఏందో మోసం చేస్తుండ్రు అని చెప్పినా కానీ ఇన్లే ఆయన.
పని మేము చేస్తాం.
ఆయన ఇప్పుడు బయటకు వచ్చినా దేవులు ఆడుకుంటున్నాడు.
ఉమ్. అంటే
మీరేమవుతారు పాపకి? పెద్దమ్మనైతే
అంటే మీ రెండు రోజుల కింద మేము చనిపోయినాము.
చనిపోయింది.
ఉమ్.
ఇప్పుడు పద్దని అడిగినాను సార్. రాత్రి అట్లా బెడ్ చూసి చూసి నాకు మైండ్ అనేది ఒక తర.
రాత్రి నుంచి మాకు నిద్ర లేదు సార్. రాత్రి నుంచి ఏడుచిన పాప రాత్రి చాలా ఇదైనది.
వీళ్ళందరూ ఏడుస్తుంటే నేను నేను మయంగా నవ్వుతున్నాను పాప బెడ్ని చూసి, పాపను చూసి.
వాళ్ళకి ఎప్పుడు పాము ఎప్పుడు పోయినా తెలియదు. వాళ్ళు అవి పైపులు పెట్టి కొట్టి కొట్టి పాపను రక్తలు రాత్రి చాలా ఇది చేసిన అమ్మాయిని. అప్పటి నుంచి మాకు నిద్ర లేదు, ఏం లేదు.
రాత్రి ఏం చెప్పారు మీకు?
రాత్రి ఏం చెప్పిన సీరియస్గా ఉండదు, ఏం కాదులే బాగా చేస్తామని చెప్పిండ్రు.
రాత్రి ఏం చెప్పలే.
మ-
ఇప్పుడు కూడా బాగానే ఉండాలి, గవర్నమెంట్ హాస్పిటల్కి ఎత్తా పొమ్మని ఇగో ఇవన్నీ పెట్టి పంపించిండ్రు.
అవును.
అంబులెన్స్ వాళ్ళే మాట్లాడిండ్రు, ఇవన్నీ వాళ్ళే పెట్టి బయటికి పంపించిండ్రు.
నేను అడిగినా సారు డబ్బులు లేవు సార్ అంటే
మాకు డబ్బులు లేవు సార్ అంటే ఈడ మీ వల్ల కాదు, ఈ డబ్బులు మేము పెడతాం కడతామంటే ఇంకా రెండు రోజులు ఉన్నిచ్చుడు, మాకాడ డబ్బులు కట్టేకి లేవు సార్ అయినా కట్టయితే గవర్నమెంట్ హాస్పిటల్లో పొమ్మని ఇవన్నీ చూసింటారు.
అంటే చనిపోయిన తర్వాతనే మీరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోమన్నారు.
తీసుకుపోతున్నాం సార్. బయటకు వచ్చినాక ఇప్పుడు అంబులెన్స్ ఎక్కిద్దాం అనుకున్నాక అమ్మాయి చనిపోయినారని తెలిసింది మాకు.
మళ్ళీ అడిగినాము ఆడికి, సారు పానంతో ఉందని చెప్పండి, లేకపోతే ఎక్కడ చూపించుకుంటే, లేకపోతే నేను ఎత్తకపోతే ఆరు నెలలు ప్రెగ్నెంట్ని. రాత్రి నాకేమో మైండ్ ఒక తర, అందరు ఏడుస్తుంటే నవ్వుతున్నాను పక్క పక్క పాపను చూసి. దండం పెడితే నేను రెండు మూడు మాటలు దండం పెట్టిన వాళ్ళకి అయినా కూడా ఏం చెప్పలే. ఇంకా టైం పడితే రికవర్ అవుతుందిలే, అన్ని అన్ని మే అంతా ఇదైనది కాబట్టి టైం పడుతుంది అన్నారు. నాకు బాగా తట్టుకోలేక నా బిడ్డ నాకు పంపిండి సార్, మా చేతిలో డబ్బులు కూడా లేవు.
డాక్టర్ అని పేరు
డాక్టర్ పేరు మీకు తెలుసా?
సార్ వాళ్ళు చూసి గుర్తుపడతాం
ఇప్పుడు మీ మీ పాపని ఎప్పటివరకు మీకు చూపించలే,
అంటే
సార్. రోజు పోయి చూచము.
రోజు
కానీ మా ఏమై మాట్లాడతారు?
ఏ ఇదిగో ఇప్పుడు ఇట్ట ఇదిగో ఇట్ట ఇట్ట పండుకున్నది ఇంక అంతే. ఏమో చూసేది కళ్ళు తెరిచి చూసేదిలే, మాట్లాడేదిలే.
పనుకుంటూ అది కొడితే ఊపుకుంటా ఉంటారు.
ఇదిగో దీన్ని కొడతారు ఇట్ట కొడతా.
ఉన్నాను.